ఓ యువకుడు ఆర్టీసీ మహిళా కండక్టర్పై దుర్భాషలాడాడు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం కంకిపాడులో ఆర్టీసీ ఉద్యోగిపై మందుబాబు హల్చల్ చేసిన వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కెర్ల కొడుతుంది. కంకిపాడు ఊరు చివర మద్యం తాగి రన్నింగ్ బస్ ఎక్కాడు ఓ యువకుడు. ప్రశ్నించినందుకు మహిళా కండక్టర్పై దురుసుగా ప్రవర్తించాడు ఓ యువకుడు. అంతటితో ఆగకుండా మద్యం మత్తులో రెచ్చిపోయాడు ఆ యువకుడు. అయితే ఆ మహిళా కండక్టర్ ఊరుకుంటుందా? పోలీసులకు ఫిర్యాదు చేసింది శ్రీలత.
నీ పుట్ట పగలదాకా. ఇదిగో మేడం.
ఏంటి?
పెట్టుకో పెట్టుకో పెట్టుకో. అదిగో నీ ఫోటో అదిగో. అవునా, పెట్టి పెట్టి ఏంది? ఆడి వల్ల ఆ వల్ల తినలేక. కొత్త వస్తుంది ఎంగి నువ్వు. నా మంట నా అవసరం వచ్చింది.
తాగి బండి ఎక్కి టికెట్ తీసుకొని అంటాడు, బండి మీద
అరే నేను టికెట్ తీసుకున్నాను రిపుకా. నువ్వు వచ్చే డబ్బులు నువ్వు టికెట్ తీసుకొని వచ్చావా? నా ముందు నువ్వు టికెట్ తీసుకొని వచ్చావా?
అరగంట బండి ఆపే, బండిలో ఉండాలి ఎవరన్నా అడగండి.
అరగంట కాదు, నిమిషమే ఆపా, నిమిషమే ఆపా అక్కడ.
అరగంట బండి ఆపినా బండి దిగలా.
మేడం నువ్వు టికెట్ డబ్బులు ఇచ్చావా?
బండి దిగలా. బండి దిగలా.
నువ్వు నీకు
వస్తున్నారులే, కూర్చో, పోలీసులు వస్తున్నారు, కూర్చో.
పోలీసు కన్నా ఎందుకు నువ్వు ఆడవంగా బ్రతికిపోయలే కానీ ఆ లంచడికి ఇంటికి కొత్త పడిపోయేది.
ఏ మర్యాద ఏంటి? ఏమైంది?
ఏంటి ఏమైంది ఏంటంటే
ఏమన్నా నేను ఏ ఇవ్వమన్నాంగా మేము.
అవును, నేనే పడతాను. నువ్వు షోయింగ్ చేస్తావు, షోయింగ్.
ఆగే ఆగు, పోనీయటం కాదు, అక్కడ స్టేషన్ నుంచి వస్తున్నారు, ఆగండి. అరగంట ఎవరు ఇస్తారండి మాకు? అరగంట ఎందుకు ఆపారు బస్సు?
వాడు మాట్లాడేటట్టుందా? నేను పోనీయాలి.
లేదు లేదు లేదు, వాళ్ళు తీసుకెళ్ళొద్దు ఆ అబ్బాయిని ఒక్కసారి.
ఇక్కడ మీరు తీసుకెళ్ళి నేను వెళ్ళి స్టేషన్ లో కేసు పెడతాడు. ఎట్ట మాట్లాడుతున్నాడు చూసారు అప్పుడు?
లేదండి, ఇంతసేపు ఆపి పోనీ అంటే అట్ట కుదురుతుందా? ఆపండి మీరు బండి. కాదు, వస్తున్నారు, ఉండండి.
అదే అయ్యే మాట, ఎందుకు ఆ మాట?